కాలం.
హ్మ్.
యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ధారణ, ప్రత్యాహారం.
హ్మ్. ఆసన, ప్రాణాయామ, ధారణ, ప్రత్యాహారణ.
ఇక్కడ ధారణ అంటే వాళ్ళు వేరేగా చెప్తారు.
హ్మ్.
నువ్వు పద్మాసనం వేసుకుని ఆ ధ్రువుడు ఆ చెట్టు కింద కూర్చొని ఏ ధారణ అయితే చేశాడో ఆ ధారణ గురించి చెప్పాలి. కానీ నీ అష్టాంగ యోగాల్లో ఒకటి చెప్తాడు ధారణ అంటే. ఈ కేవలం ఆసనాలు ఆరోగ్యపరంగా ఉండి శారీరకమైన ఆరోగ్యంగా చెప్పేటువంటి ఆసనాల గురించే చెప్తారు.
అవును.
ధారణ అంటే పతంజలి చెప్పిన ధారణ చెప్తారా?
అలా రిపీట్ చేయడం.
ధారణ అంటే యోగ ధారణే, దేహధారణ కాదు.
అవును. రిపీట్ చేయడం అంటే నంబర్ ఆఫ్ టైమ్స్.
ఆ ధారణ అంటే సాధన, మంచి
సాధన.
సాధన.
నిగూఢమైన సాధన.
ఆ!
కాబట్టి ఈ యమము అంటే ఒక పరిమిత, ఒక నియమిత కాలం. ఆ నియమిత కాలం ముందే అది లిఖింపబడుద్ది.
హ్మ్.
యాక్సిడెంట్లో పోవాలి ఇది, అది యాక్సిడెంట్లోనే పోద్ది. ఇది నీటి మధ్యలో పోవాలి, అది నీటి మధ్యలోనే పోద్ది. ఇది నేల మధ్యన పోవాలి, ఇది నేల మధ్యలోనే పోద్ది. లేదు ఆకాశ మధ్యంలో పోవాలి, ఆకాశ మధ్యంలోనే పోద్ది.
హ్మ్.
చూసారా? ఆకాశ మధ్యంలో పోయేది నేల మీద పోదు, నేల మీద పోయేది ఆకాశ మధ్యమంలో పోదు.
అవును.
అలాగన ఏ ఏ ఆ సమయానికి అది ఎలా పోవాలో అలాగే పోవాలి. దాన్ని తప్పకుండా తూచా తప్పకుండా అది అలా జరిగి తీరవలసిందే. అందుకే దాన్ని ధర్మము అని అన్నారు.
హ్మ్.
ఆ ధర్మాన్ని అనుసరించి అది ఆ విధంగా జరిగిపోవాలంతే.
నడుస్తుంది.
జరగలేదనుకో ధర్మం తప్పినట్టు,
హ్మ్. అవును.
జరగకపోతే ధర్మం తప్పినట్టు. ఆ ధర్మం ప్రకారంగా జరగాలండి. అందుకేంటంటే మీరు ఏది చేస్తారో, ఏది చేయబోతున్నారో, ఏది చెయ్యాలనుకుంటున్నారో ఇవన్నీ మీ ఆలోచన ద్వారా, మీ మాటల ద్వారా, ఈ మీ చుట్టూ ఉండేటువంటి ఆరా ఉంది కదా, ఈ ప్రాణంతో కూడుకున్న ఒక ఆరా, ఇదే ప్రాణాణువులతో నిండిపోయి ఉన్నది.
అవునండి.
ఆ అణువుల్లో మీ మాట ప్రతి శబ్దం రికార్డ్ అయిపోతుంది
హ్మ్. అబ్బా! ఆ!
తూచా తప్పకుండా.
హ్మ్.
ప్రతిదీ అందులో రికార్డ్ అయిపోద్ది. ఆ రికార్డ్ అయిపోయింది, ఆ స్టోరేజ్ అయిపోయి ఉండిపోతాయి ఈ విశ్వం అంతటా
హ్మ్.
ఉండిపోతాయి. మీరు చనిపోయి మళ్ళీ పుట్టి మళ్ళీ పెరిగి వస్తారు కదా, ఇవి యాడ్ అవుతాయి,
అబ్బా! హ్మ్. అవునండి.
ఇవి యాడ్ అవుతాయి. నా కర్మలు నన్ను వదలడం లేదంటే ఎందుకు వదులుతాయి, రెడీగా ఉన్నాయి, నువ్వు ఎప్పుడు వస్తావురా అని.
సంచిత. సంచిత గారు.
ఆగామి ఆగామి సంచిత కర్మలు, ఆగి ఆగి జన్మ జన్మకి తగులుకుండే కర్మలు అనమాట ఇవన్నీ నువ్వు.
ఆ! బా చెప్పారు.
అందుకు ఆగామి సంచిత కర్మలైనవి.
హ్మ్.
కాబట్టి వాటి నుంచి తప్పించుకోకుండా ఎట్టివాడు తప్పించుకోలేడు.
ఆ!
ప్రతి క్షణం ప్రతి క్షణం క్షణక్షణం పరిణామం చెందుతుండేటువంటి ఈ ప్రకృతిలో ఎవ్వడు తప్పించుకోలేడు, సాక్షాత్తు సృష్టికర్త అయినా సరే.
హ్మ్.
ఎట్టివాడైనా సరే ప్రకృతికి లోబడే ఉండాలి. ప్రకృతిని జయించగలిగిన వాడెవడో ఒక యోగి మాత్రమే. అందుకే నువ్వు యోగివై కర్మలు ఆచరించు అర్జున అని చెప్పారు.
హ్మ్.
యోగివై కర్మలు ఆచరిస్తే నీవేమీ అంటుకోవు.
అంటారులే.
అంతేగాని నువ్వు నామస్మరణ చేస్తే ముక్తి వస్తుంది, భజన వస్తుంది, పాటలు పాడితే ముక్తి వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది. ముక్తి ఎందుకు వస్తుంది?
హ్మ్.
మూలు వస్తుంది ఎక్కువ చేస్తే, నీరసం వచ్చేసి.
హ్మ్.
మనం చూస్తున్నది కదా.
అవునండి.
నేను పాడాను, తెల్లవాళ్ళు రాముడి మీద పాటలు పాడాను, కృష్ణుడి మీద పాటలు పాడాను.
హ్మ్.
తెల్లవారేసరికి గొంతు పోయేది.
<chuckles>
నాకు దగ్గరికి ఎవరైనా వచ్చినోడు ఫోటోలు తీయించుకోవడానికి వచ్చినోడు ఏం కావాలని మాట్లాడడానికి కూడా వాయిస్ వచ్చేది కాదు.
హ్మ్.
అదే వస్తుంది దానివల్ల.
హ్మ్.
ముక్తి ముక్తి ఎందుకు వస్తుంది? రాదు. సరే, మీరు ఇంతకీ ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మాది బలవంతం.